నువ్వు ఎన్నిసార్లు మెర్జ్ చేసినా అందులో ఫస్ట్ నేమ్ మాత్రమే వస్తుంది. మరి అన్ని నేమ్స్ రావాలంటే దానికి ఒక చిట్కా ఉంది. చిత్రాన చిత్ర కాదురా అయ్యా, ఒక ట్రిక్ ఉంది. చెప్పు. ఇక్కడ ఈ డేటాని కాపీ చేయి, కంట్రోల్ సి. నువ్వు కాపీ చేసిన డేటా అంతా క్లిప్ బోర్డ్ లో స్టోర్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ డేటాని డిలీట్ చేయి అండ్ ఈ సెల్స్ ని మెర్జ్ చేయి అండ్ ఈ సెల్ ని ఎడిట్ చేయి. ఎడిట్ చేసిన తర్వాత ఇక్కడ క్లిప్ బోర్డ్ లోకి వెళ్ళి అండ్ ఈ డేటాని పేస్ట్ చేయి, ఎంటర్ కొట్టు. ఓకే బెదరు, ఇంకో డౌట్ ఉంది. వన్ మినిట్ అయిపోయిందిగా, నెక్స్ట్ షార్ట్ వీడియోలో చూద్దాం. ఎందుకురా షార్ట్ వీడియో మూడు నిమిషాలు చేశారు కదా. ఓకే, అయితే ఇందులో ఒకే సెల్లో ఈ సేల్స్ డేటా ఉంది, ఇండివిజువల్ సెల్స్ లో రావాలి బెదరు. ఇందా చెప్పిన పద్ధతే. పద్మజాన
ఎవరాళ్ళందరూ?
రామంజమ్మ కంపెనీ వాళ్ళు.
కంపెనీయా?
ఓరి నాయనో, ఇందా చెప్పిన విధంగానే చేయొచ్చు. ఆ సెల్లో డేటాని ఎడిట్ చేయి, టోటల్ డేటాని సెలక్షన్ చేసి కాపీ చేయి అండ్ ఆ డేటాని డిలీట్ చేయి. క్లిప్ బోర్డ్ ఓపెన్ చేయి, ప్రీవియస్ గా కాపీ చేసిన డేటా ఉంది కదా, ఇప్పుడు డైరెక్ట్ గా క్లిక్ చేయి, ఇండివిజువల్ సెల్స్ లో పేస్ట్ అవుతుంది. ఆ అర్థమైంది అర్థమైంది బెదరు.